పేరు. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం తం భార్గవం ప్రణమామ్యహం. ఆ తర్వాత ఇందుజ, చంద్రుడికి తారకి పుట్టిన కొడుకు అనమాట. తారా శశాంకం అని ఉంటుంది. ఇది అందరికీ మనం పబ్లిక్గా చెప్పేది కాదు కాబట్టి ఇది వదిలేస్తున్నాం. ఇందుగ్రహం అంటే చంద్రుడు, అంటే పాలరాయి చలువరాయిని చల్లబరిచేవాడు, ఆయనకి పుట్టినవాడు. ఈయన మనం బుధుడు అంటాం. బుధుడు, ఈయనకే మనం మెర్క్యూరీ అని పేరు. ఈయనకే సౌమ్యుడు అని కూడా మనం పేరు పెడతాం. ప్రియంగు కలికాశ్యామం రూపేణం ప్రతిమాంబుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. తర్వాత ఈ ఏడోది అంటే భూమికి అతి దగ్గరగా ఇందుగ్రహము. ఇందుగ్రహం అంటే ఈయన చంద్రుడు, లక్ష్మీదేవి తోబుట్టు అంటారన్నమాట. క్షీరసాగర మదనంలో.